భారత క్రికెట్ జట్టు ఆల్ రౌండర్ హార్దిక్ పాండ్యా తన మాజీ భార్య నటాషా స్టాంకోవిచ్కు జూలైలోనే విడాకులిచ్చాడు. అప్పటి నుంచి ముగ్గురు నటీమణులతో హార్దిక్ పేరును ముడిపెడుతూ సోషల్ మీడియాలో పలు వార్తలు వినిపిస్తున్నాయి. అనంత్ అంబానీ, రాధిక మర్చెంట్ వివాహ సమయంలో అనన్య పాండేతో హార్దిక్ సంబంధం గురించి వార్తలు ఊపందుకున్నాయి. కొన్ని రోజుల క్రితం నటి జాస్మిన్ వాలియాతో కూడా డేటింగ్ వార్తలొచ్చాయి. ఈ క్రమంలో బాలీవుడ్ నటి ఇషితా రాజ్ పాండ్యాను తన క్రష్ అంటూ చెప్పుకొచ్చి షాక్ ఇచ్చింది. పాండ్యా అంటే తనకు చాలా ఇష్టమని కూడా తెలిపింది. దీంతో భారత ఆల్ రౌండర్ మరోసారి వార్తల్లోకొచ్చాడు. ఐపీఎల్ 2024 నుంచి హార్దిక్ పాండ్యా నిరంతరం హెడ్లైన్స్లో ఉన్నాడు. గతంలో రోహిత్ శర్మతో కెప్టెన్సీ వివాదం కారణంగా అతను చాలా రోజుల పాటు లైమ్ లైట్లో ఉన్నాడు. ఆ తర్వాత 2024 టీ20 ప్రపంచ కప్లో విజయం సాధించి హీరోగా మారాడు. కొన్ని రోజుల తర్వాత విడాకుల వార్తలతో మీడియాలో హల్చల్ చేశాడు. ఇదే క్రమంలో అనన్య పాండే, జాస్మిన్ వాలియాతో డేటింగ్ వార్తల మధ్య బాలీవుడ్ నటి ఇషితా రాజ్ అతనిపై తన ప్రేమను ప్రకటించింది. ఓ నేషనల్ మీడియాకిచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఈ విషయాన్ని చెప్పింది. పాండ్యా అంటే తనకు చాలా ఇష్టమని, అతను అద్భుతమైన క్రికెట్ ఆల్రౌండర్ అని, అతని బ్యాటింగ్ చూడటం చాలా బాగుంటుందంటూ చెప్పింది ఇషిత. అంతేకాదు, హార్దిక్ను తాను ప్రేమిస్తున్నానంటూ చెప్పి అందరినీ షాక్ అయ్యేలా చేసింది.